పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ప్రవాహం క్రమంగా పెరుగుతుండటంతో ప్రాజెక్టు వద్ద నీటి మట్టం గణనీయంగా పెరిగింది. ప్రస్తుతం ప్రాజెక్టు స్పిల్వే వద్ద ఎగువన నీటి మట్టం ఇరవై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది సున్నా మీటర్లకు చేరగా దిగువన పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా సున్నా మీటర్లుగా నమోదైంది. దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రాజెక్టుకు చెందిన నలభై ఎనిమిది గేట్లను ఎత్తారు. స్పిల్వే ఛానల్ ద్వారా లక్ష అరవై వేల నాలుగు వందల ముప్పై ఆరు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరి వరద ప్రవాహంతో మహానందీశ్వర స్వామి ఆలయానికి రాకపోకల కోసం నిర్మించిన రహదారి పూర్తిగా నీట మునిగింది. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పోలవరం, గూటాల గ్రామాల మధ్య ఉన్న ఇసుక తిన్నెలు కూడా మునిగిపోతున్నాయి.